ఈరోజు మనం భూదేవిహిల్స్లో శ్రీ పొట్లపల్లి బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడ్డటువంటి కార్తీక మాస వెలమ వనభోజన కార్యక్రమంలో ఉన్నాము.
కార్తీక వనభోజన పద్మనాయక వెలమ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, బా ఎక్కడైనా ఒక సామాజిక వర్గం ఒక యూనిట్గా ఉంటే ఒక వనభోజనాలే కాదు, వనభోజనాలు చేసుకొని ఇక్కడికే సంతోషపడడం కాదు, సంబంధాల విషయంలో కానీ కష్టం వచ్చినా నిష్టం వచ్చినా ఏదైనా కలిసిమెలిసి అందరు కలిసి ఉండడం అనేది ఒక సామాజిక వర్గ లక్షణము. ఇది ఇట్లే కంటిన్యూగా పరంపరగా కొనసాగిస్తూ ఎవరికైనా చిన్న ఉన్నలను కూడా మన కులములో డెవలప్ చేసుకుంటూ అందరినీ సమానంగా చూసుకునే భావం కలగాలి. అందుకే నేను సమానత్వం కొరకే అందరు సమానంగా ఉండాలి ఉండాలనే ఉద్దేశంతోనే ఈ వనభోజనాలు ఇటువంటి కార్యక్రమాలు మన పెద్దలు నిర్వహించడం జరుగుతుంటది. అందుకనే ఇవన్నీ కూడా ఇది ఇట్లే ఒక పరంపరంగా ఇది స్ఫూర్తితోని కంటిన్యూగా జరిగి అందరు ఆత్మీయ బంధం, ఆత్మీయ సమ్మేళనంగా, ఆత్మీయ బంధువులుగా అందరు మెలగాలని మన సామాజిక వర్గము మెడమ ది మాట తప్పదు మెడమ తిప్పదు అనేది మనకు తెలిసినదే. అందుకొరకు మనం ఇట్లే కంటిన్యూ కావాలని ఆశిస్తూ మరొక్కసారి కార్తీక వనభోజనాల శుభాకాంక్షలు తెలుపుతూ మీరందరూ మనమందరం కలిసి హ్యాపీగా ముందుకు కొనసాగాలని ఆకాంక్షిస్తూ thank you, ధన్యవాదాలు.
Thank you అన్న. ఇప్పుడు మా మీద ఎంతో ప్రేమతో ఇక్కడికి విచ్చేసినటువంటి మన ప్రియతమ ఎమ్మెల్యే కృష్ణారావు గారికి బాలకృష్ణ గారి చేతుల మీదుగా చిన్న సన్మానం. అదేవిధంగా భూదేవిహిల్స్లో అన్న అంటే నేనున్నా అనే సత్తన్న గారితో బాలకృష్ణ గారికి సన్మానం. రమేష్ గారికి మా కోసం ఎంతో ప్రేమతో విచ్చేసినటువంటి రమేష్ రావు గారికి ఎమ్మెల్యే గారికి చేస్తున్నారు.
కార్తీక శుభాభివందనలు, శుభాకాంక్షలు. మొట్టమొదటిసారిగా పద్మనాయక ఎల్మాకు వచ్చినటువంటి మొట్టమొదటిసారి తెలంగాణలో నేను వనభోజనాలకు వచ్చింది. అది కూడా బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో వచ్చాను అనుకుంటాను, అంతేనా? నేను ఎక్కువ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పద్మనాయక వెల్మ కానీ, కొప్పు వెల్మ కానీ ఎక్కువ ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎక్కువ వెళ్ళేవాడిని. మరి మన కూకట్పల్లిలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి Velama Association వాళ్ళు మా ఎప్పుడు కూడా ఎమ్మెల్యేలు పిలవలేరు. పన్నెండు మంది గెలిచాం కానీ పిలవరు. రంగారావు గారికి ఈ కార్తీక మాసంలో పిలిచినటువంటి వెల్మ బంధువులందరికీ, అక్క చెల్లెళ్ళందరికీ, అన్నదమ్ములందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇది ఒక మంచి సంప్రదాయం ప్రతి సంవత్సరం, ఎందుకంటే అన్ని కులాలకు వెళ్తూ ఉంటాను నేను, ప్రతి కులస్తులు పిలుస్తూ ఉంటారు ప్రతిసారి. ఇవాళనే ఒక ఏడెనిమిది వరకు పోయొచ్చాను.
అంటేనే దొరలు అని అందరు అంటుంటారు, కానీ దొరలు మీనింగ్ అనేది వేరే తీసుకెళ్తున్నారు అందరూ. దొరలు అంటే జాతికి మంచి చేసే వాళ్ళని అర్థం యాక్చువల్గా. సో మనం ఏ జాతిని కూడా కించపరచకుండా ప్రతి ఒక్కరిని కూడా మనలో కలుపుకుంటూ అందరూ మనలాగే పౌరుషంతో బతకాలని అందరినీ ఉద్దేశిస్తూ అందరిని ఇన్స్పైర్ చేస్తూ మనం ముందుకు వెళ్తూ ఉంటాము. కానీ దొరలు దొరలు అంటూ అందరూ అది ఇంకో రకంగా తీసుకెళ్ళి దొరలు అంటూ ఒక శాసించే వాళ్ళే అని మనను అందరినీ మనం ప్రజెంట్ చేస్తున్నారు మిగతా వాళ్ళంతా. ఎందుకంటే వాళ్ళు అలాగే ఉంటున్నారు కాబట్టి మనం కూడా అలాగే ఉంటామన్నట్టు ప్రజెంట్ చేస్తున్నారు. కానీ అది మనందరికీ తెలుసు, మనం అలా కాదు. దొరలు అంటే మనలాగే అందరూ కూడా పౌరుషంతో బతుకుతూ అందరికీ ఇన్స్పైర్ చేస్తూ ముందుకు తీసుకెళ్లాలని మనం అందరం కూడా తాపత్రయపడుతున్నాము. అలాగే మనం ముందుకు వెళ్ళాలి, అలాగే మనం కూడా అందరం ఒక్కటిగా బా ఉండాలి. ఐక్యతతో ఉంటే అప్పుడు మనల్ని ఎవరిని కూడా కించపరచలేరు. మనం ముందుగా మనలో ఐక్యత తీసుకొచ్చుకోవాలి.
ఒకరు ఎలా మనం ఒకరు ముందుకు వెళ్తుంటే వాళ్ళు వెళ్తున్నారు కదా అని మనం చూస్తూ వాళ్ళని వెనక్కి లాగకుండా వాళ్ళతో పాటు మనం ముందుకు వెళ్తూ వాళ్ళని సహకరిస్తూ ఉంటే వాళ్ళు మనల్ని ముందుకు తీసుకెళ్తుంటారు. ఇది ఒక్కటి మనం గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా మనలో ఐక్యత తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ వనభోజనాలకు ఇలాగే ప్రతి సంవత్సరం ఎక్కడ కూడా మన వెలమ మనం వెలమ చాలా తక్కువ వనభోజనాలు పెట్టడం. సో ఇలా మనం ప్రతి సంవత్సరం వనభోజనాలు పెట్టుకుంటుంటే మనం ఎక్కడ ఉన్నా కూడా, ఎక్కడ కొంతమంది ఇంకెక్కడ ఉన్నారు మనకు తెలియదు, వాళ్ళు కూడా మనలో ఈ వనభోజనాలకు వస్తుంటే మనం ఎంతమంది ఉన్నామన్నది మనకు కూడా తెలుస్తుంది. మన స్ట్రెంగ్త్ ఏందో మనకు తెలుస్తుంది. మన స్ట్రెంగ్త్ ప్రకారం మనం ముందుకు వెళ్ళడానికి చాలా ఛాన్స్ ఉంటుంది. సో ఇలాంటి కార్యక్రమాలు మన సంఘం ఎన్నో నిర్వహించాలని నేను కోరుతున్నాను.
ఈరోజు ఇక్కడికి పిలిచినందుకు మరొకసారి బాలకృష్ణ గారి మిగతా పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు శివ భగరి అండి. నా పేరు Shiva Bhagari. I'm mimicry artist, ventriloquist, game organizer, anchor, dubbing artist, actor. So నేను రీసెంట్గా ఒక రెండు సినిమాల్లో విలన్గా నటించడం జరిగింది. అదేవిధంగా మరొక అప్కమింగ్ సినిమా మొన్న మూవీ టైటిల్ అనౌన్స్ చేశారు, బార్బరిక్ అనే సినిమాలో ఘటోత్కచుడి కుమారుడు బార్బరీకుడు ఆయన యొక్క లైన్తో వస్తున్నటువంటి ఒక మంచి సినిమా. సత్యరాజ్ గారు మెయిన్ క్యారెక్టర్ చేస్తున్నారు, కట్టప్ప సత్యరాజ్ గారు. సో ఆయనతో ఒక సినిమాలో నటించడం జరిగింది. సో దాదాపుగా మిమిక్రీ కళాకారుడుగా నైన్టీన్ నైన్టీ టూ నుంచి ప్రోగ్రామ్ మొదలుపెట్టి this is my thirty third year of mimicry, అంటే సుమారుగా ఆరు వేల ప్రదర్శనలు నేను ఇప్పటిదాకా భారతదేశంలోనే కాకుండా దేశ విదేశాల్లో చేయడం జరిగింది. మరొకసారి ఈ కార్యక్రమంలో నాకు అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు అందరూ ఒక విషయం చెప్పాలంటే, కళాకారులు డబ్బులు లేవు కానీ ఉద్యోగులు చప్పట్లే చచ్చిపోతారు. ఒకసారి గట్టిగా చప్పట్లు మీ అందరూ కూడా. మరి ఈ రోజున ఈ కార్యక్రమానికి కొంతమంది సినీ ప్రముఖులు కానివ్వండి, రాజకీయ ప్రముఖులు కానివ్వండి విచ్చేస్తే ఏ విధంగా ఉంటుంది. I'm voice specialist అండి, I can imitate up to one. So నాకు కొద్ది క్లోజ్ అయిన హైదరాబాద్ మాదాపూర్లో ఉంటారు, అప్పుడప్పుడు వాళ్ళ ఇంటికి కూడా వెళ్తూ ఉంటాను నేను. సో సరదాగా పేరు చెప్పవలసిన నవ్వు నవ్వుతూ అందం మనుషుడు వెళ్తాడు ఆయన, ఎవరో చూద్దాం. అమ్మా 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 బుచ్చికి బుచ్చికి అన్నా, ఇవాళ పద్మనాయక వెలమ బంధుమిత్రులందరూ వచ్చేసారు. ఇక్కడేమో పెద్ద ప్రోగ్రాం పెట్టారు బాలకృష్ణ గారు. నిజంగా చాలా సంతోషంగా ఉందన్నా. మరంతే, అందుకే ఎందుకు ఏమిటి అలా ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడితే ఎలా? ఎందుకంటే కమెడియన్ బాబు గారు వాయిస్ తీసుకొచ్చారు. మరి అదేవిధంగా మనకందరికీ బాగా నచ్చిన మరొక actor, director, writer, hero, villain, comedian అన్ని ఒక్క వ్యక్తిలో ఉన్నటువంటి వ్యక్తి, కమెడియన్ గా మంచి పొజిషన్ లో ఉన్నటువంటి వ్యక్తి, he is none other than Posani Krishna Murali గారు. రీసెంట్ గా సోలో అనే ఒక సినిమాకి పోసాని కృష్ణమురళి గారు హీరోకి తండ్రిగా యాక్ట్ చేస్తే ఆయన డబ్బింగ్ చెప్పుకోవడానికి అవకాశం లేకపోతే నేనే వెళ్ళి ఆయన వాయిస్ ని నేను ఆ సినిమాకి డబ్బింగ్ చెప్పడం జరిగింది. సో మరి సరదాగా పోసాని కృష్ణమురళి గారు వచ్చారనుకుందాం, ఆయనకి మైక్ ఇచ్చాము చచ్చాము. మరి పోసాని గారు వస్తే ఏ విధంగా ఉంటుంది?
రాజా, భగవన్ రాజా, I love you రాజా. రాజా, ఇవాళ చాలా సంతోషంగా ఉంది రాజా. ఇగో బందే రాజా. రాజా, నీ పేరేంటి రాజా? కలసెట్టి రాజా. చెప్పు రాజా గట్టిగా, ఏమి అంటారు sir? Raju Raja, I love you రాజా. బాగా రోజుకో, పళ్ళు చల్లగా ఉన్నాయి. ఏ పేషవాడు తప్ప కోసప్ప కోల్గేట రెండు కలిపిపోతున్నావు రాజా. జాగ్రత్త రాజా, మొత్తం కలిపి ఊడిపోతాయి, మళ్ళీ కట్టించుకుంటావు రాజా. ఉన్నాయి ఓడగొట్టుకోవడం ఎందుకు, కొత్తవి కట్టించుకోవడం ఎందుకు? రాజా, నీకు సలహా ఇమ్మంటావు రాజా. నిన్ను కానీ ఎవరైనా సరే ఎప్పుడైనా సరే నీ టూత్ పేస్ట్ లో ఉప్పుందా అని అడిగితే లేదని మాత్రం చెప్పొద్దు రాజా. ఎందుకో చెప్పంటావు రాజా? టూత్ పేస్ట్ లో ఉప్పు లేదని నువ్వు చెప్పగానే కాజలు కానీ సముద్ర కానీ మీ ఇంటి గోడ బద్దలు కూడా లోపలికి వస్తారు రాజా. గోడ పగిలిపోతే డబ్బులు బొక్కాయి కదా రాజా, కొత్త గోడ కట్టించుకోవాలిగా. అందుకే రాజు రాజా, టూత్ పేస్ట్ లో ఉప్పు లేకపోతే కలిపేసుకో, లేదని మాత్రం చెప్పొద్దు, ఓకేనా? ఏమండి, గోడ పగిలితే పగిలింది, హీరోయిన్ ఇంటికి వచ్చింది కాదా, నేనేం చేయలేను రాజా, ఓకేనా రాజా? ఏమండి బాబు గారు, నచ్చిందా నా మిమిక్రీ? నవ్వుతున్నారు ఎందుకండి? మిమిక్రీ బాగుంటే సపోర్ట్ కొట్టండి బాబు గారు. Thank you బాబు గారు, వెళ్ళొస్తానండి.
ఏమైంది? మాట్లాడవా? మాట్లాడవా? ఏమైందమ్మా చెప్పు. చెప్పవా? చెప్పకపోతే ఎట్లా తెలుస్తుంది ఏమైంది?
ఎవరు చప్పట్లు కొట్టట్లేదయ్యా.
చప్పట్లు కొట్టండి ఒకసారి గట్టిగా. ఓకే, చప్పట్లు కొట్టారు కదా, చెప్పు అందరికీ. Good afternoon ladies and gentlemen.
Good afternoon ladies.
మరి జెంటిల్మెన్ ఏమయ్యారు?
నాకు ఇంట్రెస్ట్ లేదయ్యా.
అట్లా చెప్పకూడదు, తప్పు. సరే ఓకే, అందరు కలిపి కామన్గా చెప్పు, good afternoon everybody.
Good afternoon somebody.
ఎవరా somebody?
Ladies.
Ladies. Over action చేయొద్దమ్మా, అలా వద్దు. సరే, ఇంగ్లీష్లో వద్దులే కానీ ఇంగ్లీష్లో ఇబ్బంది పడుతున్నట్టున్నావు, తెలుగులో చెప్పు. ఆడవారికి మగవారికి అందరికీ వందనాలు.
ఆడవారికి మాత్రమే వందనాలు.
మరి మగవారికి?
మందుబాటు.
ఏ తప్పు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడు. సరే సరే ఓకే, చెప్పు వీళ్ళందరికీ నీ పేరేంటి?
నీ పేరేంటి?
నీ పేరేంటి?
నీ పేరేంటి?
నీ పేరేంటి?
నీ పేరేంటి?
నా పేరు నా పేరు శివాభవరి.
నా పేరు జానీ.
ఓకే బాగుంది. మీ నాన్నగారి పేరేంటి?
మీ నాన్న పేరేంటి?
మీ నాన్నగారి పేరేంటి?
మీ నాన్న పేరేంటి?
మా నాన్నగారి పేరు రామకృష్ణ.
మా నాన్న పేరు జీని.
ఓకే, జానీ జీని మొదటి పేరు చాలా బాగుంది. జానీ మీది ఏ ఊరు?
నాదా వాషింగ్టన్.
అని ఇది ఏ ఊరు? వాషింగ్టన్. ఓకే, వాషింగ్టన్లో నువ్వేం చేస్తుంటావు?
వాషింగ్ చేస్తుంటా.
అలా పిచ్చి పిచ్చిగా చెప్పకూడదు. సరే చెప్పు వీళ్ళందరికీ, మీ నాన్నగారు ఏం చేస్తారు?
మీ నాన్న ఏం చేస్తాడు?
మీ నాన్నగారు ఏం చేస్తారు?
మీ నాన్న ఏం చేస్తాడు?
మా నాన్నగారు హార్డ్వేర్ ఇంజనీర్.
మా నాన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్.
మా నాన్న హార్డ్వేర్ అయితే మీ నాన్న సాఫ్ట్వేరా?
ఏ కాకూడదా?
అవ్వచ్చులే కానీ ఏ కంపెనీలో చేస్తారు?
చాలా పెద్ద కంపెనీ గురు.
పెద్ద కంపెనీనా? ఏం కంపెనీ అది? విప్రోనా?
కాదయ్యా.
ఇన్ఫోసిసా?
కాదయ్యా.
ఇన్ఫోటెకా?
కాదయ్యా.
మరేం కంపెనీ?
మున్సిపాలిటీ.
మున్సిపాలిటీనా? మున్సిపాలిటీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఏం చేస్తాడు?
సాఫ్ట్ చేస్తాడు, అందుకే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అన్న.
సాఫ్ చేస్తే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటారా?
నేను అలాగే అంట.
పిచ్చి పిచ్చిగా చేయొద్దు. సరేమ్మా మరి ఓకే.
అయ్యో సిగ్గేస్తుంది.
ఏమైంది? సిగ్గేస్తుందా? ఎందుకు?
లేడీస్ అంతా నాయకే చూస్తున్నారు.
అంత సీన్ లేదు. ఏమన్నా తెలిసిన వాళ్ళు వచ్చారా?
వచ్చారయ్యా.
ఎవరు వచ్చారు?
వదిన గారు, త్రివేణి గారు.
ఎవరు వదిన గారు? త్రివేణి గారు వదిన గారా?
అవునయ్యా. త్రివేణి వదిన గారు బాగున్నారా? అయ్యో వదిన గారు నవ్వుతున్నాడు, సిగ్గేస్తుంది.
సరే సరే సరే.
త్రివేణి వదిన గారు, అన్నయ్య గారు వచ్చారా?
వదిన గారు
అన్నయ్య గారు వచ్చారా? ఎక్కడున్నారు? వెనకాల కదా, మీరు ముందుంటే ఆయన వెనకే.
సరే సరే, అట్లా మాట్లాడుకో. సరే సరే ఓకే ఓకే అమ్మా, బాగుందా? సరే సరే ఓకే. ఇంకెవరైనా తెలిసిన వాళ్ళు వచ్చారా?
వచ్చారయ్యా.
ఎవరు వచ్చారు?
అక్కయ్య గారు.
అక్కయ్య గారు. అక్కయ్య గారు ఎక్కడ ఉన్నారు?
వదిన గారు పక్కా ఆవిడ, బ్లాక్ శారీ.
వాడు అక్కయ్య గారా?
అవునయ్యా. అక్కయ్య గారు, బావగారు ఏది? బాగాలేదా? మామూలండి, మీరు వస్తే ఆయన ఎందుకు వస్తాడు?
అలా మాట్లాడదు పిచ్చి పిచ్చిగా వచ్చారనుకుంటా ఆయన. సరే ఓకే కానీ
అక్కయ్య గారు మీరు బావగారిని ఏమైనా అనండి పర్లేదు. వదిన గారు అన్నయ్య గారిని ఏమనమాకండి, అమాయకుడు.
సరే సరే ఓకే ఓకే అమ్మా, బాగుంది.
గురు గురు ఎవరైనా ఒక అమ్మాయిని పిలవ.
ఏమైంది? ఎవరైనా అమ్మాయినా? ఒక పా అమ్మా నువ్వు రామ్మా, నువ్వు వద్దు, నువ్వు నువ్వురా నువ్వురా దా
అయ్యో
దమ్మా.
అయ్యో అయ్యో అయ్యో
ఓవర్ యాక్షన్ చేయొద్దు. రైట్, పాపను రమ్మన్నావు కదా, వచ్చింది చూడు.
నేను చూడను,
ఎందుకు చూడు?
నాకు సిగ్గు.
సిగ్గు లేదు ఏం లేదు, చూడు.
నీకు లేదేమో, నాకుంది.
అట్లా మాట్లాడొద్దు, చూడు చూడు చూడు. సరే చూడమ్మా చూడు. ఏయ్ చూసింది చెప్పి చాలు, ఇటు తిరిగి అందరు నవ్వుతున్నారు. రేయ్ రేయ్ నువ్వు ఓవర్ యాక్షన్ చేయొద్దు. ఏయ్ ఏంటి
గురు గురు పిల్ల బొందలట్లా ఉంది.
అట్లా మాట్లాడొద్దు. నీ పేరేంటి నాన్న?
తన్మయి.
అయ్యో నా డార్లింగ్ పేరు తన్మయ్య అంట.
ఓవర్ యాక్షన్ చేయొద్దు. మమ్మీ పేరేంటమ్మా?
ప్రత్యూష.
అయ్యో మా అత్తగారు ఊరికి అంట.
ఓహో, బాగా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, అలా చేయొద్దు, నా కోపం వస్తుంది.
ఎందుకు?
ఆ అమ్మాయి నాకు వరుసకి చెల్లవుద్ది.
హాయ్ బామ్మర్ది.
బామ్మర్దా? బామ్మర్దిని ఎందుకన్నావు?
మనం చెల్లి ఎందుకన్నావు?
ఓవర్ యాక్షన్ చేయొద్దు. సరే ఓకే, పాపతో మాట్లాడుతున్నావు కదా,
మాట్లాడచ్చా?
మాట్లాడొచ్చు, ఏదైనా మాట్లాడొచ్చు.
ఏదైనా తన్మయ్యి దగ్గరికి రా, దగ్గరికి రా. ఏం చేయను దా, ఏం చేయను దా. I love you.
ఏ వెళ్ళిపోమ్మా, నువ్వు వెళ్ళిపో, తను వెళ్ళిపో, తను వెళ్ళిపోమ్మా, వెళ్ళిపోమ్మా.
నన్ను పెళ్లి చేసుకుంటా. డార్లింగ్ వెళ్ళొద్దు, డార్లింగ్ వెళ్ళొద్దు, డార్లింగ్
గురు ఏమైంది?
నా డార్లింగ్ వెళ్ళిపోయింది.
మనం ఓవర్ యాక్షన్ చేస్తే వెళ్ళిపోకుంటారా? ఇట్లా మాట్లాడామంటే అందరు కలిసి నిన్ను తంతారు.
నన్ను ఎందుకు అంటారు?
మరి ఎవరిని తంతారు?
నిన్ను నన్ను తీసుకొచ్చినందుకు.
నన్ను ఎందుకు తంతారు? ఎలాగో మాట్లాడు, ఒక తన్నుదంతా వెళ్ళి కూకట్పల్లిలో పడతావు.
గురు గురు కొద్ది గట్టిగా తిన్నావా?
ఏంది? ఎందుకు?
నేను మియాపూర్ వెళ్ళాలి.
సరే సరే ఓకే అమ్మా, సరే బాగుంది, నువ్వు ప్రోగ్రామ్ చాలా బాగా చేస్తున్నావంట.
అయితే ఎవరు చప్పట్లు కొట్టట్లేదు.
చప్పట్లు కొట్టండి ఒకసారి. రైట్ ఓకే, చప్పట్లు కొట్టారు కదా.
గురు గురు
ఏమైంది?
ఎవరైనా అబ్బాయి
అబ్బాయి ఎందుకు?
అమ్మాయి పిలిచి అబ్బాయిని పిలవకపోతే ఫీల్ అవుతాడు.
సరే సరే, ఎవరన్నా ఒక బాబు రండమ్మా, ఎవరన్నా ఎవరన్నా ఒక బాబు. దామా నాన్న రా దా.
తొందరగా. నీ పేరేంటి?
అమ్మో.
ఏంటి?
అమ్మో.
అమ్మో సరిగ్గా చెప్పు. అసలు పేరేంటి? అసలు పేరేంటి?
చేతన్.
శ్రీధర్. పేరు అడిగితే శ్రీధర్ అని చెప్పాలి, ఓకేనా?
ఏయ్, నా సంగతి తెలీదు మమ్మీ. హలో హలో ఇట్రా. ఏ చేయరా ఒరే గుండు ఇట్రా.
సరే, వేరే బాబు ఇంకేమన్నానమ్మా? ఎవరో వేరే బాబు రండి, ఎవరన్నా రావాలి, పిలిచినప్పుడు రావాలి, మరి అలా వెళ్ళిపోకూడదు.
మమ్మీ పేరేంటి?
ప్రసన్న.
డాడీ పేరు?
నరసింహ.
వెళ్ళి కూర్చో. బ్రదర్స్ ఉన్నారా? ఏంటి పేరు?
Channu.
చిన్న. ఏ school?
Father mother school.
Father mother స్కూలా? సరే వెళ్ళి కూర్చో, వెళ్ళి కూర్చో.
వెళ్ళు వెళ్ళు అమ్మా, కూర్చో, వెళ్ళు. ఉన్నప్పుడు వెళ్ళాలి. హలో
టిఫిన్ చేసావా?
ఆ చేసా.
ఏం తిన్నావు
నీకెందుకు?
చెప్పా.
పప్పు.
పప్ప టిఫిన్లో పప్పు ఎవరు తింటారా? దోశ దోశ వేసావా? సరే వెళ్ళి కూర్చో. ఏ ఇటా ఇటా. ఏ క్లాసు?
Third class.
Third టైమా?
కాదు.
అవునా, సరే వెళ్ళి కూర్చో. వెళ్ళు. మరి ముఖంలో ముఖం పెట్టుకో, దూరం కూర్చో. చేతులు పెట్టుకో, చేతులు కట్టుకో. Hold your hands. నాయి కాదు నీ, అలా కాదు, సరిగ్గా ఫోల్డ్ చేయి. దగ్గరికి రా, రా. ఏం చేయండి రా, నీకు సీక్రెట్ చెప్పనా? దగ్గరికి రా, ఎవరికి చెప్పొద్దు, ఓకేనా? వెళ్ళి కూర్చో. ఏం సీక్రెట్ చెప్పాను?
ఎవరికి చెప్పొద్దన్నావుగా.
అవునా? అమ్మో తెలియగలడు నువ్వు. వెళ్ళు కూర్చో. వెళ్ళి కూర్చో. వెళ్ళి కూర్చో.
ఏమైంది?
ఆవేశం వచ్చేసింది.
ఆలోచన వచ్చేసింది. ఎందుకు? Cool cool. సరే ఓకే. మరి వీళ్ళందరి కోసం చెప్పు, నీ హాబీస్ ఏంటి?
నీ ఆఫీస్ ఏంటి?
I'm ventriloquist.
వెంట్రుకలు పీకుతావా?
వెంట్రులాక్విస్ట్.
వెంట్రుకలే.
సరే నువ్వేం చేస్తావు?
నేనా?
నువ్వేం చేస్తావు?
మిమిక్రీ.
మిమిక్రీ. ఏం మిమిక్రీ చేస్తావు?
కుక్కలా అరుస్తా.
కుక్కలు అరుస్తావా? సరే అండి, మా వాడు మిమిక్రీ చేస్తాడు. ఒకసారి గట్టిగా క్లాస్ కొట్టాలండి అందరూ కూడా. చెప్పు వీళ్ళందరికీ, కుక్క ఎలా అరుస్తుంది?
కుక్కలా.
కుక్క కుక్కలా అరుస్తుంది. అలా కాదు, ఇక్కడ మన కూకట్పల్లిలో కుక్క ఎట్లా అరుస్తుంది?
అరవదయ్య కరుసుది.
నీకు రాత్రిపూట గోడ దూకడం బాగా అలవాటు ఉంటుంది కదా?
నాకు అన్నీ నీ అలవాట్లే.
నాలుగు అట్లా. సరే, కూకట్పల్లిలోనేమో కరుస్తుంది అన్నావు, మరి ఇంకొంచెం దూరం కడుదాం. ఎక్కడ అడుగుదామండి? ఇక్కడ ఎక్కువ ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు కాబట్టి గుంటూరులో కుక్క ఎట్లా అరుస్తుంది? ఎందుకు?
గుంటూరు కదయ్యా కారం ఎక్కువ.
సరే సరే ఓకే. మరి కాశ్మీర్లో ఎట్లా అరుస్తుంది? అదేంటిది?
కాశీలు కదయ్యా చలేసి ఉడికింది.
సరే మరి అమెరికాలో కుక్క ఎట్లా అరుస్తుంది? ఇదేంటి అమెరికాలో కుక్కలు పెట్టి నవ్వులు కొద్దుకొని సౌండ్ రాదా?
నీకు బుర్ర ఉందా?
ఉంది. ఎందుకు?
అమెరికాలో కుక్కలిస్తే మనకి వినపడుద్దా?
ఈ లాజిక్ మాడిపోయింది. సరే ఓకే అమ్మా, మరి వీళ్ళందరి కోసం
అందరి కోసం
ఓ మంచి పాట పాడతావా?
పాడతానయ్యా.
ఏం పాట?
తెలుగు పాట.
తెలుగు పాట. ఏం పాట?
సినిమా పాట.
సరే అండి, మావాడు పాట పాడుతున్నాడు, ఒకసారి గట్టిగా క్లాస్ కొట్టాలి అందరూ. నేను ready one two three start అని చెప్పాను, చెప్పగానే పాడాలి, ఓకేనా?
ఓకే.